మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ వాక్కు ఏదైతే ప్రభా మా జీవితాల్లో మాకు ఉన్నతమైనటువంటి మేలు చేస్తుందో, ఎటువంటి మార్పును మా బలహీనతలో అది ప్రకటిస్తుందో, అలాగే ప్రభా మా జీవితంలో ఎటువంటి నెరవేర్పును ప్రభా చేస్తుందో మేము ఆశపడుచున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభా మీ వాక్కుతో మమ్మల్ని దర్శించి బలపరచమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనం దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాం. యెహోవా, నీవెందుకు దూరముగా నిల్చున్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు? ఇక్కడ కీర్తనాకారుడు ఈ ప్రశ్నలు దేవునికి వేస్తున్నాడు. యెహోవా, నీవెందుకు దూరంగా నిల్చున్నావు? ఆపత్కాలంలో నీవెందుకు దాగి ఉన్నావు? మరి దేవుడు మన జీవితాల్లో మనకి శ్రమ కష్టం వచ్చినప్పుడు ఆయన దూరంగా ఉన్నట్టు ఎప్పుడైనా అనిపించిందా? ఒకవేళ అలా అనిపిస్తే దానికి ఈ వాక్యమే వివరణ. దేవుని విశ్వాసులారా, మన జీవితాల్లో దేవుడు ఎప్పుడు కూడా మనకి దగ్గరగానే ఉంటారు కదా. దేవుడు ఎప్పుడూ దూరం అవ్వలేదే మనకి. ఎందుకంటే ఆయన ప్రభావము ఈ భూమి అంతంతటా వ్యాపించింది కదా. ఆయన ఎప్పుడు దూరంగా ఉన్నారు మనకి? కాబట్టి ఆయన దూరంగా లేరు. ఆయన ఎప్పుడూ మనకి సమీపంగా దగ్గరగానే ఉన్నారు. అయితే దేవుడు ఆయా సమయాల్లో మన పరిస్థితిని మార్చాలని, మన విశ్వాసంలో ఇంకా బలపడాలని కొన్నిసార్లు పరీక్షలు మనకు పెడుతూ ఉంటారు. ఆ పరీక్షలు వచ్చినప్పుడు, ఆ శ్రమలు వచ్చినప్పుడు నా దేవుడు ఎక్కడా అని మనకి అనిపిస్తుంది. అందుకనే మనం గమనిస్తే బంగారం కూడా టెస్ట్ చేయబడకుండా అది బంగారముగా ఎవరు ధృవీకరించరు కదా. అందుకే యోబు గ్రంథంలో కూడా ఏమంటారంటే, మరి శుద్ధమైన సువర్ణం వలె ప్రభా నీవు నన్ను కొలువులో నుంచి బయటికి తీసుకొచ్చావంటాడు యోబు కదా. అందుకనే మన లైఫ్లో దేవుని యొక్క కృప, ఆయన రక్షణ తెలుసుకోవడానికి ఆయా సమయాల్లో మరి ముఖ్యం మన విశ్వాసం ఏ రీతిగా ఉంది అని పరీక్షించడానికి దేవుడు కొన్ని పరిస్థితుల్లో ఆయన దగ్గరగా ఉన్నా మరి ఆయన వెంటనే స్పందించరు. అయితే ఆ సమయంలోనే మనం దేవునికి దగ్గరగా ఉంటూ ఎక్కువగా ఆయన్ని వేడుకున్నట్లయితే దేవుని కృప మన తోడుగా ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు వారిని కూడా మనం చూస్తే దేవుడు ఈ లోకంలోకి పంపించినప్పుడు ప్రతిరోజు ఆయనకి శోధన, శ్రమే.
చివరికి సిలువ మీద కూడా యేసుక్రీస్తు వారు అంటారు, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి? My God, my God, why have left my hand? ఈ వాక్యాన్ని వచ్చిన మీరు మీ జీవితాల్లో ఒకటే జ్ఞాపకం చేసుకోండి, నిన్ను ఎన్నడూ విడువనెడబాయని వాగ్దానం చేసిన గొప్ప దేవుడు ఆయన ఉన్నారండి. కాబట్టి ఆ రీతిగా మనం దేవుని నిరీక్షణించి మన జీవితాల్లో ఆయన విశ్వాసంతో నిలిచినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మనకు చేస్తారు. అందుకనే కొద్ది రోజుల క్రిందట ఒక ఆయన చెప్తున్నారు. అంటే ఆయన జీవితంలో ఈ సంఘటన జరిగిందనమాట. ఆయన తన లైఫ్లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యాడు అనమాట. అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినప్పుడు ఒక 4-5 రాస్తాడు ఆయన ఒక సంవత్సరంలోనే. కానీ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా ఆయనకి రిజల్ట్ రాలేదు విజయవంతంగా. రెండో సంవత్సరం రాశాడు. రెండో సంవత్సరం అంతా కూడా ఏ రిజల్ట్ రాలేదండి ఆయనకి. అయితే మూడో సంవత్సరాన్న ఆయన పట్టుబట్టి ఇంకా పట్టుదలగా పట్టు విడవకుండా నాకు 2 సంవత్సరాలు రాలేదు కదా అని నిరాశపడిపోలేదు. ఆయన బలంగా పట్టుదల కలిగి ఆయన చాలా కృషి చేశాడు. అయితే ఫస్ట్ 2 సంవత్సరాలు అందరూ ఏమనుకున్నారంటే ఈయనకేమీ రాదు, ఈయన ఫెయిలియర్ అని అన్నారు. అయితే ఆయన ఎప్పుడూ మాత్రం పట్టుదల కోల్పోలేదు. ఆయన పైగా ఆదివారం సండే చర్చి మానకుండా చర్చికి వెళ్ళేవారు. చాలామంది అనేవారు, సండే చర్చికి వెళ్ళిపోతున్నా ఎందుకు, సండే కూడా చక్కగా నువ్వు కోచింగ్ తీసుకోవచ్చు కదా అని చెప్పేవారు. కానీ ఆయన నా దేవుడే నాకు ముఖ్యము, ఆయన నీతిని రాజ్యాన్ని నేను మొట్టమొదటి వెతుకుతానని చెప్పారు. ఆ రీతిగా మూడో సంవత్సరం చాలా పట్టుదల కలిగి ఇంకా ఎంత నిరాశ వచ్చినా సరే కృషితో, అలాగే ఆయనకున్న ధైర్యంతో పట్టుదలతో దేవునికి ప్రార్థన చేసి నిరీక్షణ కలిగి ఉన్నారు. దేవుడు ఒకటే చెప్పారు, నువ్వు విశ్వాసం కలిగి ఉండు, నువ్వు బాధపడక అని దేవుని సేవకుల ద్వారా కూడా మాట్లాడేవారు. అలాగే ప్రార్థన చేయగా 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 ఆయనకి మరి దేవుని నడిపింపు ఏంటంటే, నీకు సంవత్సరం మూడో సంవత్సరంలో నీకు మంచి జాబ్ వస్తుందని దేవుడు స్వరాన్ని వినిపింప చేశారు. దేవుడు ఆ ప్రేరేపణ ఇచ్చారు. అదే రీతిగా 2 సంవత్సరాలు ఎంతో బాధతో పరాజయంతో ఉన్న ఆయన మూడో సంవత్సరంలో ఆయన రాసిన ఎగ్జామ్స్ అన్ని పాస్ అయిపోయాడు. అన్ని ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ ఒకటి ఆయన సెలెక్ట్ చేసుకుని ఆ జాబ్లో ఆయన స్థిరపడ్డారు. అంటే చూసారా, దేవుడు మనల్ని విడిచిపెట్టేశారేమో, దేవుడు నన్ను చూడట్లేదేమో, దేవుడిని పట్టించుకోవట్లేదేమో అనుకోవచ్చు. కానీ దేవుడు మనల్ని అనుక్షణం కూడా చూస్తున్నారు. ఆయన మన పక్కనే ఉన్నారండి. అందుకనే దేవుడు, నేను నీ పక్కన ఉన్నాను కదా, నీకెందుకు చింత, నీకెందుకు బాధ, నీకెందుకు నిరాశ, నేను నీకు తోడై ఉన్నాను, నా కృప నీకు చాలని చెప్తున్నారండి దేవుడు. ఈ వాక్యాన్ని నుంచి మీరు మీ జీవితాల్లో కూడా ఏదైనా విషయంలో డిసప్పాయింటెడ్గా ఉన్నారా, బాధలో ఉన్నారా? చింతింపవద్దు. మీ చింత యావత్తును ఆయన మీద వేయండి. దేవుడు అన్ని విషయాలను చక్కటి నడిపింపిస్తారు. ఎందుకంటే ఉన్నతంగా సహాయం చేయగల దేవుడిగా ఆయన ఉన్నారు. యిర్మీయా ప్రవక్త కూడా ఒకటే మాట అన్నారు, నీకు సహాయం చేయుటకు నాకు చేయి కురచ కాలేదన్నారు. కాబట్టి అటువంటి విశ్వాసంతో ఈ రోజున మనం దేవుని యొద్దకు మరలా చేరుకుని ఆయన గొప్ప శక్తిని పొందుకుందాం. చెప్పబడిన వాక్యాన్ని మీ హృదయాలు దేవుడు స్థిరపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన దేవా, మీ వాక్యంలో మేము ధ్యానించాం కీర్తన 10వ అధ్యాయంలో, ప్రభా, ఓ దేవా, నీవు నన్ను విడనాడితివా, నీవెందుకు దూరంగా ఉన్నావు అని కీర్తనకారుడు చెప్పుచుండగా, అవును నాయన, మీరు నన్ను ఎన్నడూ విడవలేదు, మీరు మమ్మల్ని ఎప్పుడూ కూడా విడవలేదు నాయన. ఎల్లప్పుడూ మీ కృప మాతో ఉంచిన గొప్ప దేవుడిగా ఉన్నారు. అందువలన మరొక్కసారి ప్రభు సమయంలో ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు దర్శించి బలపరిచి, మీ మహోన్నతమైన కృపతో నింపి, మీ వాత్సల్యంతో, మీ దయతో, మీ యొక్క ప్రభు ఉన్నతమైన నడిపింపుతో వారి జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళమని, అలాగే వారికి ఏ కష్టము, ఏ కష్టమైన పరిస్థితి ఉన్నా సరే ఆ శ్రమల నుంచి విడిపించగల సమర్థుడిగా మీరున్నారు కనుక వారిని పరిశుద్ధాత్మ శక్తితో త్రియేక దేవా నింపి తాకి వారికి ఉన్నతమైనటువంటి రక్షణానందాన్ని మరొకసారి కలుగ చేయమని యేసునామం విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చక్కగా మీరు gospel 7 యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తూ వింటున్నారు. మరి gospel 7 YouTube channel like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.